అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అతడు పన్నెండు సంవత్సరాల సంధ్యను ఉపాసించి ఫలమును పొందును. అక్కడ స్నానమాడిన అశ్వమేధ ఫలమును, దానమును చేసిన అంతకు పదింతల ఫలమును పొందును. ఉపవసించిన అనంత పుణ్యం లభించును. సావిత్రి సమక్షంలో దంపతులకు భోజనం పెట్టినచో నాకు భోజనం పెట్టినట్లే, సందేహం లేదు. మరొక దంపతులకు భోజనం పెట్టినచో కేశవునికి భోజనం పెట్టినట్టే. అతను వరదుడైన కేశవుడు లక్ష్మీ సహితంగా అతనికి వరములనిచ్చును. మూడవ దంపతులకు భోజనం పెట్టినచో వారు నీకు నీకు ఉమకు భోజనం పెట్టినట్లే. కుమారులకు భోజనం పెట్టినచో వారి ఇంటిలో సంతానం లేని స్త్రీ జన్మించదు. కన్యగానే తల్లి అగు స్త్రీ భర్తకు ప్రియురాలు గాని స్త్రీ జన్మించదు. కావున సావిత్రి సమక్షంలో భోజనం పెట్టవలెను. ఇహపరంలో ఫలములను కోరువాడు చేదైన మరియు నూనెతో కూడిన పదార్థములు పెట్టరాదు. ఉప్పుతో కూడుకున్నవి పుల్లనివి స్త్రీలు భుజించరాదు. ఐదు రకముల భక్ష్యములతో రస రసవంతమైన ఆహారం పెట్టవలెను. చక్కగా వండిన నేతి పదార్థాలను పాలతో పాలతో చేసిన శిఖరిని తినవలెను. ఇది పురుషులకు ఆహ్లాదం కలిగించును. స్త్రీలు ఇష్టపడుదురు. ధనధాన్య సమృద్ధి కలుగును. జ్వరము, సంతాపము, దుఃఖము, వియోగము వారికి ఏర్పడదు. వారు తన కులమున ఇరవై ఒక్క తరములను తరింపచేయును. బంధువులతో దాసదాసీలతో విలసిల్లును. ఇక్కడ పూరికను దానమిచ్చు స్త్రీ పుత్రపౌత్రులతో చిరకాలము వర్ధిల్లును. శిఖరిని దానమిచ్చు యువతుల కులం వర్ధిల్లును. మోదకములు గౌరీ మరియు దేవతల ప్రశస్తమైన ఆహారమని ప్రజాపతి చెప్పెను. వెయ్యి మందికి భోజనం పెట్టు సాధ్వి పుత్రులతో ధనధాన్యంతో ప్రతి జన్మయందు సౌభాగ్యం పొందును. మధురమైన అప్పములు, ద్రాక్షారసము, బెల్లపు ముక్కలు శరత్కాల ధాన్యంతో స్త్రీలు తాగవలెను. యోగ్యపేయ పదార్థములను ఇప్పించవలెను. ప్రతి పూజ విధానంతో రవికలతో బంగారము ఇవ్వవలెను. కుంకుమతో పూలతో అలంకరించుకొని చెప్పులను దానమిచ్చి చేతిలో కొబ్బరికాయతో పూజించవలెను. కంటికి కాటుక, తలపై సింధూరము, మంచి పండ్లు కోరినవి పాత్రలతో చేతికి దానమిచ్చి నమస్కరించి విడవవలెను. తర్వాత బంధువులతో కలిసి భుజించవలెను. తీర్థమున ఈ విధంగా చేయుటకు వీలులేని వారు దేవా ఇంటికి వెళ్ళి దానమిత్తును, ప్రసన్నుడవగమ్ము అని ఇంటికి వచ్చి పితృదేవతలకు కూడా విధిపూర్వకంగా పిండ ప్రదానంతో శ్రాద్ధమును ఆచరించవలెను. అట్టివాని పితృదేవతలు బ్రహ్మ యొక్క పగలు ఎంతకాలమో అంతకాలము తృప్తిని పొందును. తీర్థమున కంటే తన ఇంట చేసినచో ఎనిమిదింతల పుణ్యం పొందును. నీచులు మాత్రం ద్విజాతులు చేయు శ్రాద్ధం తెలియజాలరు. ఏకాంతమున ఇంట గుప్తంగా పితరులకు శ్రాద్ధం చేయుట తగినది. నీచుల దృష్టి సోకిన శ్రాద్ధం పితరులను చేరదు. కనుక ఏ విధంగా అయినా శ్రాద్ధమును గుప్తంగా చేయుట తగినది. దీనిచే పితరులు తృప్తి పొందెదరు అని పూర్వం బ్రహ్మ స్వయంగా చెప్పెను. గౌరి భక్తిచే అధికంగా చేయబడినది శ్రేష్టం, మానసికమైనది రాజసేను తెలియను. ఇది జనులకు కీర్తినిచ్చును. తన హితం కోరువాడు ఎల్లప్పుడూ గుప్తదానం చేయవలెను. భూమిపై జనులు చేయబడు పండి వండిన అన్నము కనబడును. అట్టిది ఎప్పుడూ సంతోషమివ్వదు. ఇంటిలో ఒక విప్రునికి భోజనం పెట్టిన కోటి మంది విప్రులకు భోజనం పెట్టినట్లే, సందేహం లేదు. ఇది పురాణ వచనము, సత్యము. ఎప్పుడైనను తీర్థంలో బ్రాహ్మణుని పరీక్షించరాదు. అన్నమును కోరి వచ్చిన వానికి భోజనం ఇవ్వవలెనని మనువు చెప్ప చెప్పెను.
సక్తువు సత్తుపిండితో పిండదానం లేదా యవలతో పాయసంతో చేయవలెను. పిన్యాకంతో కానీ ఇంగుద చెట్టు గింజలతో కానీ చేయవచ్చు. భక్తితో నరులు నువ్వులతో ఇవ్వవచ్చు. ధ్యానము ఆవాహనములు విడిచి శ్రాద్ధం ఆచరించవచ్చు. గద్దలు కాకులు దృష్టితో దాన్ని హరించలేవు. పితరులకు తృప్తినిచ్చు ఇది తైర్ధిక శ్రాద్ధం తప్పక చేయవలెను. భక్తే ప్రధానం. భక్తిచే పితరులు సంతోషింతురు, కోరిన కోరికలు ఇత్తురు. భక్తితో ఆరాధిస్తే పుత్ర పౌత్ర ధన ధాన్యములను కోరిన దాన్ని బ్రహ్మ ఇచ్చును. తగిన కాలమున లేదా అకాలమున కాని తీర్థమందు నరులు శ్రాద్ధమిడవలెను. స్నానమును పితృతర్పణము పిండదానమును పితరులకు ఇవ్వవలెను. అక్కడికి వచ్చిన తమ గోత్రం వాని కోసం పితరులు మిక్కిలి ఆశతో తర్పణం కోరి చూచుచుందురు. ఆలస్యం చేయరాదు, అడ్డం పడరాదు. అట్టి వారి సంతతి ఎప్పటికీ అవిచ్ఛిన్నముగా ఉండును. శ్రాద్ధమును కోరు పితరులు ఎప్పటికీ సంతతి భేదమును చేయరు చెయ్యరు. అందుకోసమే పూర్వం బ్రహ్మ శ్రాద్ధం గుణోత్తరమని చెప్పెను. దీని పితృపరాయణులైన జనులు సదా ఆచరించవలెను. తీర్థమున కాని క్షేత్రమున కాని సంక్రమణ కాలమున గ్రహణ కాలమున విఘవమన ఆయనమున జన్మ నక్షత్రం పీడించబడిన సమయాన శ్రాద్ధం ఆచరించవచ్చు. ఇది శ్రాద్ధకాలమని స్వయంభువనెను. శ్రాద్ధములు అర్పించిన వారికి దేహం వలన పీడ కలుగదు. పుత్రులచే చేయబడినవి కూడా పోవును. గ్రహముల వలన చోరుల వల్ల రాజుల వల్ల భయం కలగదు. పాపములన్నీ నశించి శుభగతి కలుగును. ఇందులో సందేహం లేదు. ప్రజాపతి స్వయంగా చెప్పిన మాటలివి. కృతయుగమున మూడు పుష్కరములు, త్రేతాయుగమున నైమిషము, ద్వాపరమున కురుక్షేత్రము, కలియుగమున గంగను జనులు ఆశ్రయించవలెను. పుష్కరమున వాసము తపస్సు అతి కష్టం. వేరొక చోట చేసిన పాపం తీర్థమున తక్కువగును. కానీ తీర్థమున చేసిన పాపం వేరెక్కడా తొలగదు. చేతులు జోడించి ఉదయము సాయంత్రం పుష్కరములను స్మరించువాడు అన్ని తీర్థములలోనూ స్నానమాచరించినట్టే. పుష్కరంలో ఉదయము సాయంత్రం స్నానమాచరించిన వాడు అన్ని క్రతువుల ఫలము పొంది బ్రహ్మలోకం చేరును. పుష్కరమును పన్నెండేండ్లు పన్నెండు నెలలు లేదా ఒక నెల లేదా పదిహేను రోజుల పాటు నిత్యం వసించినచో పరమగతిని పొందును. అన్ని లోకాలకు పైనున్న బ్రహ్మలోకంపై ఉండు పుష్కరమును కోరువాడు పుష్కరములను సేవించవలెను. అనులోమ విలోమములచే వ్యస్త సమస్తములచే పుష్కరంలో స్నానం చేయువాడు కోటి రెట్లు ఫలం పొందును. అన్ని తీర్థములలో విధి విధానముగా చేయు క్రియ క్రియల వల్ల పొందు ఫలమును పుష్కరం దర్శించినంతనే పొందును. భూమిపై పుష్కరం సమీపమున ఉండును. పర్వతములు సముద్రములున్నంత వరకు పుష్కరంలో మరణించిన వారు బ్రహ్మలోకమునకు వెళ్ళును. ఒక్కసారి పుష్కరంలో స్నానం చేసినచో జన్మాంతరములలో చేసిన పాపములు కూడా నశించును. సమస్త పాపములను నశింపచేయు క్షేత్రం ఇది. రాజా, ఇప్పుడు నేను నీకు పంచపాతకములు నశింపచేయు దాన్ని దేవదేవుని యజనం చెప్పెదను. ఇది ఐశ్వర్యం నొసగును. ఈ జన్మలో దారిద్ర్యంచే వ్యాధులచే పీడించబడవాడు, పుత్రులు లేనివాడు కూడా దీన్ని ఆచరించినచో వెంటనే సంపదలో ఆయుష్ పుత్రులను పొందును. లోకపాలురతో పాటు బ్రహ్మను విధి విధానంగా మండలంలో ఏర్పరిచి పూజించి స్తుతించవలెను. ముఖ్యంగా కార్తీకంలో, అందులోనూ పౌర్ణమి నాడు చాలా విశేషం. అలాగే సంక్రాంతి నాడు సూర్యచంద్రుల గ్రహణములున్ననాడు బ్రహ్మను దర్శించి స్తుతించి పూజించినచో సమస్త పాప విముక్తుడై తక్షణమే ఆనందం పొందును. దేవతలచే పూజితుడగును. గురువు బ్రాహ్మణులను, క్షత్రియులను, వైశ్యులను జాతి, శౌచము, క్రియలు మొదలైన వాటిచే పరీక్షించవలెను. అలా పరీక్షించిన పిదప అర్హుడైన వాణ్ణి శిష్యునిగా జాగ్రత్తగా ఎంచుకోవలెను. అలాగే శిష్యులు కూడా గురువుకు అనుకూలంగా నడుచుకొని గురుభక్తి పరాయణలో గురువును ప్రసన్నం చేసుకోవలెను. పూజ్యుడా, మీ అనుగ్రహం వల్లనే పరబ్రహ్మను ఉపాసించి విరించిని ధ్యానించి సహస్రశీర్షను జపించి మండల బ్రహ్మణం వలన ధ్యానం వలన సంసార సాగరంను దాటగలుగుదము. మీరు మాకు ఉపదేశం ఇచ్చి అనుగ్రహించవలెను. ముఖ్యంగా వేదైశ్వర్యమును కోరుచున్నాము. ఈ విధంగా అభ్యర్థించిన శిష్యులను చూసి గురువు బ్రహ్మను విష్ణువును పూజించవలెను. కార్తీక చతుర్దశి నాడు ఉదయాన్నే మేల్కొనవలెను. బద్ధ పద్మాసనంలో కూర్చునవలెను. సహస్రారణ తెల్లటి బట్టలు, తెల్లని పూదండను, గంధానులేపనం ధరించిన గురువును ధ్యానించవలెను. బయట వెడలి నది యందు నిత్యమట్టు బద్ధకించక చేయవలెను. పండ్లు తోముకొంట క్షీరవృక్షము పుల్లను గురువు ఇప్పించగా దాన్ని వీరు సముద్రమును చేరు నది వద్దకు వెళ్ళి లేదా వేరొక చెరువు వంటి వాని వద్ద నమలవలెను. పరమేష్టి మంత్రంతో మంత్రించబడిన దాన్ని నమలవలెను. అపోహిష్ట అను మంత్రంతో ఏడు మార్లు అభిమంత్రించి దేవస్యత్వ అను మంత్రంను జపించి యుంజాన అని చేతనుంచుకొనవలెను. ఇరవాత్మ అను దానిచే కడిగి బ్రహ్మోదన్న అను మంత్రంచే నమిలి దూరంగా విసిరి దాని వైపు చూచి వెళ్ళవలెను. ఎదురుగా కాని తూర్పు వైపున కాని దిగ్మూలలు కాని అది పడి నది పడినదాని గమనించవలెను. ఆ పండ్ల పుల్ల తన వైపు ముఖముండునట్లు తనకు ఎదురుగా పడిన దేవతాలబ్ధి మంత్రసిద్ధి కలుగును. వేరొక వైపు తల తిప్పినట్లున్న దేవతలందరూ పరాన్ముఖులగుదురు. ఉత్తరం వైపు పడిన సిద్ధి సందేహాస్పదం. దక్షిణముఖుడైన అతనికి గురువు మృత్యువే. అశుభమును గాంచిన దేవదేవుని సన్నిధిని నిద్రించి వచ్చిన కలలను గురువుకు విన్నవించవలెను. అప్పుడు వాని శుభాశుభములను గురువు నిర్ణయించును. పౌర్ణమి నాడు స్నానం చేసి దేవాలయానికి వెళ్ళవలెను. గురువు మరలా మండలం ఏర్పరచవలెను. భూమి వివిధ చిహ్నములు గల పదహారు రేకులతో లేదా తొమ్మిది లేదా ఎనిమిది పత్రములతో పద్మం లిఖించి చూపవలెను. తెల్లని బట్టతో నేత్రబంధం కట్టవలెను. వర్ణక్రమం అనుసరించి శిష్యులు ప్రవేశపెట్టవలెను. ఆ వర్ణములచే మండలమును తొమ్మిది నామములతో చేసి ఇంద్రాణితో ఇంద్రుని తూర్పున పూజించవలెను. అట్లే లోకపాలురతో అగ్నిని పూజించవలెను. దక్షిణమున యముని, నైరుతిని నిరృతిని, పడమర దిక్కున వరుణుని, వాయువ్యమున వాయువుని, ఉత్తరమున కుబేరుని, ఈశాన్యమున రుద్రుని స్థాపించవలెను. తూర్పున కమండలమును, దక్షిణమున సృక్ను, పశ్చిమమున హంసను, ఉత్తరమున సృశమును, ఆగ్నేయమున ఋషిని, నైరుతిన పాదుకలను, వాయువ్యమున యోగపట్టమును, ఈశాన్యమున గలంతికమును పెట్టవలెను. తూర్పున విష్ణువు, దక్షిణమున సావిత్రి, ఉత్తరమున గాయత్రి, తూర్పున ఋగ్వేదం, దక్షిణమున యజుర్వేదం, పడమటి దిక్కున సామవేదం, ఉత్తరమున అథర్వణ వేదం ఉంచవలెను. తూర్పు మొదలగు దిక్కులందు ఇతిహాస పురాణములను, ఛందస్సును, జ్యోతిషమును, ధర్మశాస్త్రములు మొదలైన వాటిని ఉంచవలెను. తూర్పు వైపున ఉన్న దళమున బలమున, దక్షిణమున ప్రద్యుమ్నుని, పశ్చిమమున అనిరుద్ధుని, ఉత్తరమున వాసుదేవుని పూజించవలెను. తూర్పున వామదేవుని, దక్షిణాన సద్యోజాతిని, పశ్చిమాన ఈశానుని, ఉత్తరాన తత్పురుషుని స్థాపించి పూజించవలెను. అఘోరిని అన్ని వైపులా పూజించవలెను. మందలున ఇది పూజ. తూర్పున భాస్కరుని, దక్షిణాన దివాకరుని, పడమటి దిక్కున ప్రభాకరుని, ఉత్తరాన గ్రహరాజుని విధివత్తు పూజించవలెను. దిగ్మండలాన విధిపూర్వకంగా ఎనిమిది కుండలను ఉంచవలెను. మధ్య బ్రహ్మమున తొమ్మిదవ కలశం ఉంచవలెను. ముక్తి కోరువాడు బ్రహ్మఘటంతో, సంపద కోరువాడు విష్ణు కలశంతో, రాజ్యం కోరువాడు ఇంద్ర కలశంతో, ద్రవ్య ప్రతాపాలు కోరువాడు ఆగ్నేయ కలశంతో, మృత్యుంజయమును కోరువాడు దక్షిణ కలశంతో స్నానం చేయించవలెను. ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.